Hi everyone, this is Doctor Amala, consultant at Aarka Hospitals, Kurnool. ఇవాళ మనం డయాబెటీస్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకుందామండి. డయాబెటీస్ మేనేజ్మెంట్లో ఫోర్ కీ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఒకటి diet, second thing is exercises, third is medications, fourth is monitoring of diabetes. First three things అందరికీ ఆల్మోస్ట్ వెల్ నోన్. సో నేను నాలుగో విషయం గురించి మాట్లాడుకుందాం అనుకుంటున్నాను, that is monitoring in diabetes. ఎలా మనం మన డయాబెటీస్ని మానిటర్ చేసుకోవాలి అని. సో మానిటరింగ్ విషయానికి వస్తే రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి day to day monitoring, second thing వచ్చేసి periodic monitoring. Day to day monitoring చేసుకోవాల్సింది వచ్చేసి షు రెగ్యులర్గా షుగర్స్ చెక్ చేసుకోవటం. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎలా చెక్ చేసుకోవచ్చు రెగ్యులర్గా అంటే, ఇప్పటి కాలంలో ఎవ్రీబడి ఎవరికైనా సరే డయాబెటీస్ డయాగ్నోజ్ అయ్యింది అంటే గ్లూకోమీటర్ ఖచ్చితంగా మనకు ఇంట్లో ఉండాలి. గ్లూకోమీటర్ ఏంటంటే ఈజియెస్ట్ వే, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఇంట్లో సింపుల్గా షుగర్స్ చెక్ చేసుకోవచ్చు. కామన్గా పేషెంట్స్ అడిగే డౌట్ ఏంటంటే గ్లూకోమీటర్లో రీడింగ్స్ తప్పు వచ్చేస్తాయి కదా, ఏం చేయాలి అని. సో యూజువల్గా స్టాండర్డ్ మంచి మంచి కంపెనీ గ్లూకోమీటర్స్ వాడితే maximum ten to twenty percent difference ఉంటుంది షుగర్స్లో. అంటే పేషెంట్కు మేబీ హండ్రెడ్ ఉంటే అది నైంటీ కానీ వన్ టెన్ కానీ చూపిస్తుంది. సో నైంటీ వన్ టెన్తో మా ట్రీట్మెంట్ డెసిషన్స్లో తేడా ఏమీ వచ్చేయదు. కాబట్టి it's completely reliable to use glucometers అనమాట. ఇంట్లో గ్లూకోమీటర్తో షుగర్ చెక్ చేసుకోవటం అనేది కంప్లీట్లీ రిలయబుల్. సో ఒక ఆ డే టు డే మానిటరింగ్ అనేది ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ బాగా కంట్రోల్లో ఉన్న వాళ్ళు అనుకోండి, నెలకు ఒకసారి or preferably weekly once F B S P P B S అంటే తినకముందు ఒకసారి చెక్ చేసుకోండి, తిన్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత అదర్వైజ్ ఇప్పుడు కొంతమంది ఇన్సులిన్ మీద ఉంటారు, లేదంటే ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చిన వాళ్ళు కానీ, టైప్ వన్ డయాబెటీస్ అంటే చిన్నపిల్లల్లో డయాబెటీస్ చూస్తుంటాం కదా, వాళ్లకు ఇంకా మోర్ ఫ్రీక్వెంట్ మానిటరింగ్ అవసరం ఉంటుంది. డైలీ షుగర్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఎందుకు చెక్ చేసుకోవాలి, మాకేమీ ఇబ్బంది లేదు కదా అంటే ఏమవుతుందంటే షుగర్లో మనకు ఐదు వందలు ఆరు వందలు వచ్చేదాకా సిమ్టమ్స్ ఏమీ ఉండవు. బట్ త్రీ హండ్రెడ్ మనకు two hundred three hundred sugars ఉన్నా కూడా బాడీలో షుగర్ వల్ల ఆర్గాన్ డ్యామేజెస్ అయితే అవుతుంటాయి. దానివల్ల రెగ్యులర్గా చెక్ చేసుకోగలిగితే ఏంటంటే ఒక్కసారి అది టూ హండ్రెడ్ దాటుతోంది, కంట్రోల్లో లేదు అంటే ఫస్ట్ థింగ్ is మనకు ఒక వార్నింగ్, అది టూ హండ్రెడ్ దాటుతోంది రెగ్యులర్గా చెక్ చేసుకున్నప్పుడు అనగానే మనం ఏం చేస్తాము, షుగర్ తగ్గించుకోవటానికి డయట్ ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకుంటాము, ఫిజికల్ యాక్టివిటీ పెంచుకుంటాము అండ్ డాక్టర్ని కన్సల్ట్ అవుతాం మెడికేషన్స్ అడ్జస్ట్మెంట్ కోసం. సో ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకు ఎగ్జామ్స్ పెడతాం కదండి, ఒకేసారి లాస్ట్లో ఎగ్జామ్స్ పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్కి లేదంటే రెగ్యులర్గా టెస్ట్ పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు? మధ్య మధ్యలో టెస్ట్లు పెడితే వాళ్ళు చదువుకొని వాళ్ళకి సరిగ్గా మార్కులు రాకపోతే మళ్ళీ చదువుకోగలుగుతారు. దానివల్ల ఫైనలీ వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. సేమ్ థింగ్ విత్ డయాబెటీస్, రెగ్యులర్గా చెక్ చేసుకుంటే అప్పటికప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ డయట్ కానీ కంట్రోల్ చేసుకోగలిగితే లాంగ్ టర్మ్లో షుగర్ కంట్రోల్ బాగా ఉంటుంది. దానివల్ల డయాబెటీస్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ని కూడా నివారించడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది పేషెంట్స్ మేము షుగర్ మాత్రలు వాడుతున్నామండి, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వరకు అసలు షుగర్ పరీక్షలు ఏమీ చేయించుకోరు, ఫస్ట్లో ఏం మాత్రలు పెట్టామే అవే వాడుతూ వస్తారు. సో ఆ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మా దగ్గరకు వచ్చినప్పుడు షుగర్ చెక్ చేస్తే నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది. ఆ టైంలో మేము కంటి పరీక్ష అవి చేసినప్పుడు ఆల్రెడీ కంట్లో నరాలు దెబ్బతినటము, ఇలా అంటే ఇర్రివర్సిబుల్ ఒక ఆ చేంజెస్ ఏవైతే జరుగుతాయో డయాబెటీస్ వల్ల బాడీలో ఎండార్గాన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకురావటానికి ఉండదు. కాబట్టి మన చేతిలో ఉన్నప్పుడే రెగ్యులర్గా షుగర్స్ మానిటర్ చేసుకొని దాన్ని బట్టి మన లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోవాలి, లేదంటే డాక్టర్ గారిని కలిసి మాత్రలు మాడిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది డైలీ మానిటరింగ్ వల్ల వచ్చే లాభాలన్నమాట. Second thing is periodic monitoring. Periodic monitoring ఏమేమి చేసుకోవాలి అంటే first thing is H B A one C test. H B A one C అనే టెస్ట్ ఏంటంటే లాస్ట్ త్రీ మంత్స్లో మనకు యావరేజ్గా షుగర్స్ ఎంత ఉన్నాయి అని ఒక ఐడియా వచ్చే టెస్ట్ అనమాట. ఇది మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే స్మార్ట్గా షుగర్ పరీక్ష చేయించుకొని రండి అనగానే ఒక త్రీ డేస్ ఫుల్గా డయట్లో ఉంటారు, ఏమీ తినరు. తర్వాత షుగర్స్ చెక్ చేయించుకుంటే ఒక్కొక్కసారి నార్మల్ వస్తాయి. బట్ ఈ హెచ్బిఏవన్సీ టెస్ట్తో అడ్వాంటేజ్ ఏంటంటే అలా నార్మల్ వచ్చినా కూడా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వాళ్ళకి షుగర్ కంట్రోల్లో లేదనుకోండి, హెచ్బిఏవన్సీ will show అంటే ఎక్కువ ఉంది వాళ్లకు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి, సో మాత్రలు మాడిఫికేషన్ అవసరము అని మాకు ఒక ఐడియా వస్తుంది. సో హెచ్బిఏవన్సీ టెస్ట్ ఖచ్చితంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చేయించుకోవాలి. So third thing is renal kidney involvement కూడా ఉంటుంది కాబట్టి ఇయర్లీ వన్స్ ఒకసారి కిడ్నీ పరీక్షలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వంటిలో ప్రోటీన్ వెళ్ళే టెస్ట్ ఒకటి, యూరిన్ ఫర్ మైక్రో ఆల్బ్యూమిన్ అంటాము. ఇంకా ఇవి కాక పేషెంట్ కండిషన్ బట్టి, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ఒక్కటే ఉండకపోవచ్చు కదా, కొలెస్ట్రాల్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు. సో దానికి తగినట్లుగా టెస్ట్స్ మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు మీకు ఇయర్లీ వన్స్ ఏం టెస్ట్ అవసరము అని. సో అవి చేయించుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఫోర్త్ థింగ్ is యాన్యువల్గా చెక్ చేసుకునే టెస్ట్లు ఏంటి అంటే షుగర్ ఉంది అంటే ఒకటి కంట్లో రెటీనా దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి యాన్యువల్లీ అంటే ఇయర్లీ వన్స్ అట్లీస్ట్ కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంట్లో నరం చెక్ చేసుకోవాలి. మాకు చూపు బాగానే ఉంది కదండి, ఎందుకు కంటి పరీక్ష అంటే మనకు ఆల్మోస్ట్ అంటే షుగర్ వల్ల చూపు తగ్గిపోయింది అంటే ఇంకా మనం ఏం చేసినా కూడా అది మళ్ళీ వెనక్కి రాదు. అంటే మనం అప్పుడు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమంటారంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, ముందే వచ్చుంటే మేము లేజర్ అలాంటివి చేస్తే మీకు చూపు నిలబడేది అని. అందుకే రెగ్యులర్గా టె టెస్ట్ చేసుకున్నప్పుడు కంట్లో నరంలో ఏదైనా తేడా ఉంటే అప్పటికప్పుడు వాళ్ళు దానికి రిపేర్ చేయగలుగుతారు, లేదంటే it's not possible.